ఎచ్చెర్ల నియోజకవర్గ కేంద్రంలో ఎచ్చెర్లలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకి ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు వైసీపీ ఇంచార్జ్ శ్రీ గొర్లె కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అప్పజెప్పడంపై భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం పెత్తందారి వ్యవస్థకి మద్దతు తెలుపుతూ రాష్ట్రంలోని 17 మెడికల్ కాలేజీలను పీపీపీ పేరుతో ప్రైవేట్కు అప్పజెప్పడం అన్యాయం అని, దీనివల్ల పేద విద్యార్థులు ఉచిత మెడికల్ సీట్లు కోల్పోవడమే కాకుండా పేద రోగులకు కూడా నాణ్యమైన ఉచిత వైద్యం అందదని ఆక్షేపించారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని విద్యార్థి ప్రజా ఉద్యమాలతో మెడలు వంచుతామని అన్నారు. వైసీపీ ఈ ప్రజా ఉద్యమానికి విద్యార్థులు, యువకులు, ప్రజలు మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు.
నియోజకవర్గంలో ప్రభుత్వం పీపీపీ పేరుతో తీసుకున్న
అన్న కొద్దిగా ఫేస్ వెనక్కి వస్తా అన్న, కొద్దిగా వెనక్కి తగ్గన్న.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్
ఫేస్ వచ్చారు.
సెల్ కట్ట కొంచెం వాళ్ళకి అడ్డ తీయవా
పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ దానిపై నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు మెమోరాండం ఇవ్వడానికి అందరూ రావడం జరిగింది.
బ్రదరు? కొంచెం పైన తీసుకో
నాతో పాటు విచ్చేసిన 4 మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, అలాగే జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు,
నువ్వు ఎందుకు వెనక్కుండవే?
కొంచెం పడట్లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అలాగే ఇక్కడికి విచ్చేసిన పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైద్య
మీ సోషల్ మీడియా నువ్వు పార్టీలో పెట్టుకోవాలి. పార్టీ సోషల్ మీడియా ఇది, ఎమ్మెల్యేగా పర్సనల్ ఇది. మరి ఇది పడకపోతే మరి ఇంకా 100 గ్రూపులు రావాలా? అలాగే ఆపి కొంచెం నీ ఫోనే పడుతుంది, నీ ఫోనే పడుతుంది.
విద్యను అభ్యసించాలనుకునే పేద విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తూ
అనవసరంగా.
మాకు 100 గ్రూపులు రావాలి.
రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ విధానం ఎంఆర్ఓ గారు వచ్చారా?
రాలేదు రాలేదు.
ఎవరు? డిప్యూటీ ఎంఆర్ఓ
ఉన్నారు ఉన్నారు, లోపల ఉన్నారు ఎంఆర్ఓ గారు.
రమ్మనండి ఎంఆర్ఓ గారిని, రిప్రజెంటేషన్ ఇవ్వాలి.
కొంచెం వెనక్కి తగ్గండి.
అతనికే ఇవ్వాలా రిప్రజెంటేషన్?
బయట ఇచ్చేసి వెళ్ళిపోతారు, బయటకు వస్తే.
విజేంద్రులకి ఇవ్వం కదా,
రాంబాబు గారు కొంచెం వెనక్కి తగ్గండి, అంటే కెమెరా ఫేస్ అడుగుతుంది.
ముందు అతనికే జవాబు చెప్పాలి.
అదే అతనికే చెప్పాలి.
మీరు మామూలు మాట్లాడి.